మన పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటిస్తున్న వరుస పాన్ ఇండియా చిత్రాల్లో కల్కి 2898 ఏడీ. ఈ సినిమా సైన్స్ ఫిక్షన్ జానర్లో వస్తున్న ఈ చిత్రాన్ని నాగ్ అశ్విన్ దర్శకత్వం వహిస్తున్నాడు. అయితే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్, గ్లిమ్స్లకు మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఎప్పుడెప్పుడో ఈ సినిమా థియేటర్లోకి వస్తుందా అని ఫ్యాన్స్ అయితే తెగ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఎందుకంటే ప్రభాస్ 6 అడుగుల కటౌట్ చూడడానికి ప్రభాస్ గురించి ఫ్యాన్స్ అయితే ఎంతగానో ఎదురుచూస్తున్నారు. అయితే అత్యంత భారీ బడ్జెట్తో వైజయంతి మూవీస్ బ్యానర్పై అశ్విని దత్ ఈ సినిమాను నిర్మిస్తుండగా ప్రభాస్, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే, దిశా పటాని, పశుపతి లాంటి సూపర్ స్టార్స్ ఇందులో ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఇదిలా ఉంటే తాజాగా ఈ సినిమా టైటిల్పై ఇంట్రెస్టింగ్ విషయాలు పంచుకున్నాడు దర్శకుడు నాగ్ అశ్విన్. ఈ సినిమా భారతీయ పురాతన ఇతిహాస మహాభారతం కాలం నుంచి ప్రారంభమై 2898 సంవత్సరంలో పూర్తవుతుంది. గతంతో మొదలై ఫ్యూచర్తో ముగుస్తుంది. అంటే మనం ఇప్పుడు 2023వ సంవత్సరంలో ఉన్నాము. అంటే ఇంకా ఫ్యూచర్లో అంటే 2898వ సంవత్సరంలో ఎలా ఉండబోతుందో కల్కిలో చూపించబోతాడంట మనకి నాగ్ అశ్విన్. అయితే ఈ సినిమా గురించి భారీ అంచనాలే పెట్టుకున్నారు ఫ్యాన్స్ అయితే. ఎందుకంటే ఇందులో సూపర్ స్టార్స్ అందరూ నటిస్తున్నారు. అంతేకాకుండా మన పాన్ ఇండియా స్టార్ అయిన ప్రభాస్ కూడా ఇందులో ఉన్నాడు కాబట్టి హైప్ అనేది చాలా అంటే చాలా క్రియేట్ అయింది. రీసెంట్గా వదిలిన గ్లిమ్స్లో ఒక వీడియో అయితే వైరల్ అయింది. ఆ వీడియో ఏంటంటే టాటకర సాంగ్లో ఓన్లీ ప్రభాస్ కదిపిన కాల్ కలిపిన వీడియో ఎంత వైరల్ అయిందో అందరికీ తెలుసు. సో ఆ కాల్ కలిపిన వీడియోయే అంత వైరల్ అయితే ఇక ప్రభాస్ ఉంటే ఇక గూస్ బంప్సే మరి ఇక థియేటర్లో. ఇక గతంతో మొదలై ఫ్యూచర్తో ముగుస్తుందట ఈ సినిమా. కాబట్టి ఈ టైటిల్ పెట్టామని నాగ్ అశ్విన్ అయితే చెప్పారు. ఈ సినిమాలో మొత్తం 6000 సంవత్సరాల మధ్య జరిగే కథను చూపించబోతున్నారట. దానికి తగ్గట్లు ఓ సరికొత్త ప్రపంచాన్ని సృష్టించాం అంటూ నాగ్ అశ్విన్ అయితే వెల్లడించారు. ప్రజెంట్ దర్శకుడి మాటలైతే వైరల్ అవుతున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, మన మూవీ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching and please do subscribe. Thank you.